Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I am HAREESH REDDY, master trainer and mentor to IIT NEET EAPCET students. Today breaking news అండి, ఆంధ్ర ప్రదేశ్-EAPCET counselling 17th అని రీసెంట్గా వీడియో చేశాము. 17th నుంచి మనకు counselling స్టార్ట్ అవబోతుంది అని. క్లాసెస్ మాత్రం ఆగస్టు 14th అని కన్క్లూజన్ ఉండే, కానీ దాన్ని ప్రీపోన్ చేశారు. 7th నుంచే మనకు రిజిస్ట్రేషన్ స్టార్ట్ అవబోతుంది. ఆంధ్ర ప్రదేశ్ ఇంజనీరింగ్ కౌన్సెలింగ్ స్టార్ట్ అవబోతుంది. This is a very good news and breaking news. ఓకేనా, మనం ఫాస్ట్ ఫాస్ట్గా డేట్స్ అవి ఎలా ఉన్నాయో డిస్కస్ చేద్దాం. ఓకే, దాని తర్వాత ఈచ్ అండ్ ఎవ్రీ స్టెప్ గురించి నేను మీకు ఇన్ఫర్మేషన్ వెరీ క్లియర్గా ఇవ్వడం జరుగుతుంది. సో మనకి ఇక్కడ 7 నుంచే EAPCET counselling. Okay, ఎందుకు సార్ ఇంత తొందర మళ్ళీ ఎందుకు ప్రీపోన్ చేశారంటే, యాక్చువల్గా తెలంగాణలో counselling స్టార్ట్ అయిపోయింది. Okay, counselling start, registration fee, certificate verification, ఇక నెక్స్ట్ వాళ్ళకి 6th నుంచి వెబ్ ఆప్షన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ఇక క్లాసెస్ స్టార్ట్ అవుతుంది. ఆల్రెడీ సెకండ్ ఇయర్ నుంచి స్టార్ట్ అయ్యి బీటెక్ క్లాసెస్ స్టార్ట్ అయిపోయినాయి. ఇంకా లేట్ అవుతుందేమో, త్వరగానే కండక్ట్ చేద్దామని గవర్నమెంట్ డిసిషన్ తీసుకుంది. అవి చూద్దాం. ఇక్కడ ఇంజనీరింగ్ ఫార్మసీ కోర్సుల ప్రవేశాలకు నిర్వహించిన EAPCET counselling, నిర్వహించబడిన EAPCET కౌన్సిలింగ్ని ఈ నెల 7 నుంచి చేపట్టనున్నట్లు సెట్ కన్వీనర్ గణేష్ కుమార్ గారు తెలిపారు. ఓకే, మొదట ఈ నెల 17 నుంచి counselling నిర్వహించాలని భావించారు వాళ్ళు ఫస్ట్ యాక్చువల్గా. ఓకే, తెలంగాణలో ఇప్పటికే counselling మొదలైనందున వారితో పాటు ఇక్కడ పూర్తి చేసేందుకు స్కెడ్యూల్ని మార్పు చేశారు. ఎందుకంటే కొద్దిమంది డైలమాలు ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ హైదరాబాద్లో చేయాలని, తెలంగాణలో చదివిన వాళ్ళు ఆంధ్రప్రదేశ్లో షిఫ్ట్ అయ్యాం సార్ ఇప్పుడు అక్కడ అని కొంచెం ఎందుకు అని డైలమా, కౌన్సిలింగ్ని ప్యారలల్గా కంప్లీట్ చేద్దామని డిసిషన్ తీసుకున్నారు. ఆ మేరకు 5న ప్రవేశాల counselling ప్రకటన విడుదల చేస్తారు. వెబ్సైట్లో మేము మీకు ఆ డేట్స్, ఇది డేట్స్ తెలుసు మనకు, రిజిస్ట్రేషన్ ఫీజు ఆ స్టెప్స్ ఏంటో నేను వెబ్సైట్లో వచ్చిన తర్వాత చేస్తాను, మళ్ళీ విడుదల చేస్తారు. రిజిస్ట్రేషన్ ప్రాసెసింగ్ ఫీజు చెల్లింపునకు 7 నుంచి 16 వరకు అవకాశం కల్పిస్తారు. రిజిస్ట్రేషన్ ప్రాసెసింగ్ ఫీజు ఇదేంటి సార్ అంటే, మనం counselling ప్రాసెస్లోకి ఎంటర్ కావడానికి ఫీజు కట్టాలి కొంత. ఏ ఎంట్రన్స్ అయినా సరే, జోసా అయినా, ఐఐటి అయినా, మీరు నీట్ అయినా కొంత రిజిస్ట్రేషన్ ఫీజు కట్టి లోపలికి ఎంటర్ అవుతాం అనమాట. ఓకే, లైక్ మనం టికెట్ తీసుకుని థియేటర్లకు ఎంటర్ అయినట్లు మనం ఈ ప్రాసెసింగ్ ఫీజు కడితే మనం ఎంటర్ అవుతాం కౌన్సిలింగ్లోకి. దానికి డేట్ ఎప్పుడు 7 నుంచి 16 వరకు అవకాశం కల్పించారు. బ్రాంచ్లు, కళాశాల ఎంపికకు, వెబ్ ఆప్షన్లకు 10 నుంచి 18 వరకు. అంటే మనకు ఈ కాలేజ్ కావాలి, నాకు కంప్యూటర్ సైన్స్, నాకు జేఎన్టీయూ కాకినాడ కావాలి అలా అనమాట. ఓకే, నాకు జేఎన్టీయూ అనంతపురం కావాలి, ఇలా వెబ్ ఆప్షన్ చేయడానికి 10 నుంచి 18 వరకు. 19కి మీరు ఏమైనా మార్చుకోవాలనుకుంటే మార్చుకోవచ్చు, ఎంక్వైరీ చేసుకుంటారు కదా అప్పటికి. నెక్స్ట్ 22 నుంచి సీట్ల కేటాయింపు చేస్తారు. సీట్లు పొందిన అభ్యర్థులు 23 నుంచి 26 లోపల ఆయా కళాశాలలో రిపోర్ట్ చేయాలి. నెక్స్ట్ 4th నుంచి క్లాసెస్ స్టార్ట్ అవుతాయి. అదేంటి సార్ ఒకటే రౌండ్ అని కన్ఫ్యూజ్ కాకండి, ఒక రౌండ్ తోటి ఎండ్ కాదు, సీట్లను బట్టి సెకండ్ రౌండ్ ఫైనల్ ఫేజ్ వరకు వెళ్తుంది. క్లాసెస్ మాత్రం ఫస్ట్ రౌండ్ తర్వాత స్టార్ట్ చేసేస్తారు, లాస్ట్ రౌండ్ వరకు వెయిట్ చేయరు క్లాసెస్ స్టార్టింగ్ కోసం. ఓకే, సో అది అనమాట ఒక న్యూస్. ఇంకొక ఇన్ఫర్మేషన్ తీసుకున్నాండి ఇక్కడ సేమ్ ఇన్ఫర్మేషన్, 7 నుంచి EAPCET counselling, 22న సీట్ల కేటాయింపు, ఆగస్టు 4 నుంచి తరగతులు. ఇది ఓకే. ఇంజనీరింగ్ ఫార్మసీ కోర్సులో ప్రవేశాలకు EAPCET counselling ఈ నెల 7 నుంచి చేపడుతున్నట్లు తెలిపారు. ఇది మనకు ఇప్పుడే చేసాం. ఓకే, నోటిఫికేషన్ విడుదల వస్తుంది మనకు క్లియర్గా వెబ్సైట్లో చూపిస్తానండి మీకు వచ్చిన తర్వాత. ఈ నెల 7 నుంచి 16 వరకు రిజిస్ట్రేషన్. ఓకే, ఈ డేట్స్ అన్నీ సేమ్. అయితే ఒకటి ఉంది ఏంటి అంటే సర్టిఫికేట్ వెరిఫికేషన్. దీని ఇదెందుకు చూపిస్తున్నా సార్, సేమే కదా ఇన్ఫర్మేషన్ అంటే మనకు ఆన్లైన్లో జరగవచ్చు సర్టిఫికేట్ వెరిఫికేషన్. ఆన్లైన్లో జరగడం ఎలా అంటే మనం ఐఐటి జోసాలో పార్టిసిపేట్ చేసిన వాళ్ళకి ఐడియా ఉంటుంది. ఏం లేదు, వెబ్సైట్లో మనం సర్టిఫికేట్స్ అన్నీ అప్లోడ్ చేస్తాం, వాళ్ళు చూస్తారు. ఏమైనా క్వైరీస్ ఉంటే మనకి ఇన్ఫర్మేషన్ వస్తుంది, మనం వెళ్ళి మాన్యువల్గా కానీ లేదా దాన్ని కరెక్ట్ చేసి మళ్ళీ అప్లోడ్ చేయడం కానీ జరుగుతుంది. అదొక పాయింట్ ఉంది ఇక్కడ, అందుకని ఇది చూస్తున్నా. ఇంకొకటి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఏంటంటే మీకు సార్ మాకేదైనా ప్రాబ్లం వచ్చింది డైరెక్ట్ అఫీషియల్ నెంబర్ ఇవ్వండి అని అనుకుంటే ఈ నెంబర్స్కి కాల్ చేయొచ్చు. 7995681678. ఓకే, హెల్ప్ డెస్క్ వీళ్ళకి కాల్ చేయొచ్చు. నెక్స్ట్ ఇంకొక నెంబర్ 7995865456. ఓకే, నెక్స్ట్ ఇంకొక నెంబర్ ఉంది 9177927677. ఎవరికైనా కొద్దిమందికి డిఫరెంట్ ప్రాబ్లం ఉండొచ్చు. సార్ నాది ఎస్సీ క్యాస్టే కానీ నాకు ఇప్పుడు లేదు సర్టిఫికేట్, 5865456 9177 927677. ఈ ఇన్ఫర్మేషన్ కోసమని నేను ఇది చూపిస్తున్నా. సో ఈ ఏదన్నా ఎమర్జెన్సీ సిచ్యువేషన్ ఉందంటే ఈ నెంబర్ కాల్ చేయండి. లేదు సార్ నాకు రిజర్వేషన్ సర్టిఫికేట్ లేదు, నాకు టైం కావాలి, ఏదన్నా డిఫరెంట్ ప్రాబ్లం ఉంది అని అంటే ఇమ్మీడియట్గా మీరు వెళ్ళండి. ఓకే, యూనివర్సిటీకి వెళ్తే వాళ్ళు ఖచ్చితంగా హెల్ప్ చేస్తారు, నో డౌట్. ఓకే, ఫస్ట్ కాల్ చేయండి, దూరం ఉంటే. ఓకే, కాల్ చేసి మీరు డౌట్స్ని క్లారిఫై చేసుకుంటే ఏదన్నా డౌట్స్ ఉంటే, లేదు చిన్న చిన్న doubts information point of view అది ఇదన్నా మీరు కామెంట్ చేయొచ్చు, నేను తెలుసుకొని మీకు చెప్తాను. నెక్స్ట్ డేట్స్ అదే దాని డేట్స్ గురించి నేను ఇక్కడ చెప్తున్నా. ఇది రిజిస్ట్రేషన్ అండ్ ప్రాసెసింగ్ ఫీజు ఎప్పుడు 7th నుంచి 16th వరకు, 7th నుంచి 16th వరకు. సర్టిఫికేట్ వెరిఫికేషన్ 7th నుంచి 17th వరకు. సార్ రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఒకరోజు 7th నుంచి 17th వరకు. సార్ ఇప్పుడు 16th రోజు రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళకి ఒకటే టైం ఉంటుంది సర్టిఫికేట్ వెరిఫికేషన్కి. సో ముందే చేసుకోవాలి, మీరు లేట్ చేయొద్దు. నోటిఫికేషన్ వస్తుంది కదా రిజిస్ట్రేషన్ది, స్పాట్లో ఫీజు కట్టాలి, ఎంటర్ కావాలి దాని లోపలికి, లేట్ చేయొద్దు.
నెక్స్ట్ వెబ్ ఆప్షన్స్కి 10th నుంచి 18th వరకు, 10th to 18th July already చెప్పాను ఇది. ఓకే, ఇంకొకటి అండి, మీరు ఇప్పుడే ఒక మొబైల్ నెంబర్ని స్టూడెంట్ మీరు చెప్తున్న ఒక మొబైల్ నెంబర్ని ఫిక్స్డ్గా పెట్టుకోండి counselling ప్రాసెస్ అయిపోయినంత వరకు. ఓకేనా? ఆ నెంబర్కి మీకు ఓటీపీలు వస్తుంటుంది. ఓకే, ఏదైనా సరే ఆ మొబైల్ నెంబర్ రిఫరెన్స్ అవుతుంది. ఓకే, వాళ్ళు సింపుల్గా జనరేట్ చేసేస్తారు, డైరెక్ట్ సిస్టమ్ ఆ నెంబర్కి ఓటీపీస్ పంపిస్తుంది. సో ఒక మొబైల్ నెంబర్ మీరు తీసుకోండి, ఒక మెయిల్ ఐడి క్రియేట్ చేసుకోండి అఫీషియల్గా. ఓకే, సో ఇది important. Certificate next web options ఎప్పుడు 10th నుంచి 18th వరకు. నెక్స్ట్ చేంజెస్ వెబ్ ఆప్షన్స్ ఎప్పుడంటే 19th July ఒక రోజు ఇస్తారు. యాక్చువల్గా తెలంగాణలో మార్క్ సీట్ అలొకేషన్ ఇస్తున్నారు, చాలా బెనిఫిట్ ఉంటుంది. ఓకే, ముందే ట్రయల్గా ఇస్తున్నారు లైక్ ఐఐటి జోస్ అలాగా. బట్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుండి ఎక్కడ మనకు అది లేదు, మార్క్ సీట్ అలొకేషన్ లేదు. డైరెక్ట్గా యాజ్ యూజువల్ లాస్ట్ ఇయర్ ఎలానో అలానే మనకు న్యూస్ ఉంది. ఏదైనా లాస్ట్ మూమెంట్లో చేంజ్ చేసి మనకు మార్క్ సీట్ అలొకేషన్ ఇస్తే మాత్రం చాలా మేలు జరుగుతుంది. ఎందుకంటే ఏదైనా మిస్టేక్ అయితే కరెక్షన్ చేసుకునే చాయిస్ ఉంటుంది అనమాట మార్క్ సీట్లో. ఇప్పుడు డైరెక్ట్ ఉంది ఇది. నెక్స్ట్ అలాట్మెంట్, సీట్ అలాట్మెంట్ ఎప్పుడు 22. ఇక 22 రోజు మీకు ఈ పలానా కాలేజ్ వచ్చిందని తెలిసిపోతుంది. దాని తర్వాత రిపోర్ట్ చేసేది ఎప్పుడు 23 నుంచి 26. ఇప్పుడు మీకు డౌట్ వస్తుంది, సార్ నాకు నచ్చని కాలేజ్ వచ్చింది, నేను బెటర్ కాలేజ్ నాకు కావాలి అన్నప్పుడు సెకండ్ రౌండ్ ఉంటుంది, ఫైనల్ ఫేజ్ ఉంటుంది. ఓకే, అది మీకు క్లియర్ డేట్స్ దాని ఇన్ డీటెయిల్గా మనకు నేను చూపిస్తాను, అది నోట్ మనకు అది నోట్ చూపిస్తా అఫీషియల్గా. నెక్స్ట్ సెకండ్ రౌండ్, థర్డ్ రౌండ్ ఇవి ఉంటుంది. ఈ ప్రాసెస్ను కూడా ఎలా చేయాలో కూడా మీకు చెప్తా. ఆల్రెడీ మీ ఇంట్లో ఎవరైనా brothers sisters last year participate చేసిన వాళ్ళు ఉంటే వాళ్ళు కూడా హెల్ప్ అవుతుంది. ఒకసారి అడిగి పెట్టండి, నేను క్లియర్ స్టెప్స్ మీకు చూపిస్తాను. ఓకే, ఎలా చేయాలి అని. నెక్స్ట్ క్లాసెస్ ఆగస్టు 4th నుంచి ఆంధ్రప్రదేశ్లో ఇంకా ఫాస్ట్గా జరుగుతుంది. ఓకే, ఇంకా తెలంగాణలో వచ్చేసి ఆగస్టు 14th అన్నారు, కానీ ఇక్కడ చాలా ఫాస్ట్గా ఇది జరుగుతుంది. ఓకే అండి, నెక్స్ట్ నేను మీకు ప్రతి నెక్స్ట్ స్టెప్ ఏంటి అంటే కావాల్సిన సర్టిఫికెట్స్. ఓకే, అవి ఏమేమి సర్టిఫికెట్ అనేది ఒక లిస్టు నేను చేసి మీకు చూస్తా, అప్లోడ్ చేస్తాను. మీరు అవన్నీ జాగ్రత్తగా తీసి పెట్టుకోండి, అన్ని మెయిల్లో అప్లోడ్ చేసి పెట్టుకోండి సింగిల్ సింగిల్ ఫైల్గా. Okay, certificate verification. Next each and every step మనకు రిజిస్ట్రేషన్ ఫీజు ఎలా ఎంత ఉంటుంది సార్ అంటే జనరల్గా ఓసీ ఓబీసీ వాళ్ళకు 1200 ఉంటుంది, ఎస్సీ ఎస్టీ వాళ్ళకు ఆఫ్ ఉంటుంది, దాంట్లో ఎగ్జాక్ట్గా సగం ఉంటుంది. అది ఎలా పేమెంట్ చేయాలి అంత ఈజీ అండి, మీరు టెన్షన్ పడకండి పేరెంట్స్ అండ్ స్టూడెంట్స్. మనము ఇప్పుడు ఫోన్పే ఎలా చేస్తామండి, సింపుల్ అంటే అంత ఇక్కడ ఎలా అంటే లింక్ ఓపెన్ చేసిన వెంటనే డెబిట్ కార్డు డీటెయిల్స్ అడుగుతుంది, ఓటీపీస్ వస్తే అవి ఎంటర్ చేసిన వెంటనే ఫీజు కట్టొచ్చు. దీనికోసమని సార్ మీకు ఒక 2000 ఇస్తాం మెంటర్షిప్ తీసుకొని మీరే ఫిల్ చేయండి, అలా ఏం తీసుకోకండి, మీ డీటెయిల్స్ మీరే ఫిల్ చేయండి. అప్పుడే మీరు మిస్టేక్ జరగకుండా ఉంటుంది, ఇంపాసిబుల్. ఎందుకంటే చాలా జాగ్రత్తగా చేస్తారు మీరు. ఓకే, ఆ ఫీజు ఎలా, రిజిస్ట్రేషన్ ఎలా అనేది వెరీ క్లియర్ ఇస్తారు, యూజర్ గైడ్ ఇస్తారు, అది మీకు వెరీ క్లియర్గా నేను చూపిస్తాను. నెక్స్ట్ పాస్వర్డ్ ఎలా క్రియేట్ చేసుకోవాలి, యూజర్ లాగిన్ ఐడి, పాస్వర్డ్, ఈ స్టెప్స్ ఉంటాయి. నెక్స్ట్ సర్టిఫికేట్స్ ఏమేమి కావాలో చెప్తా. తర్వాత వెబ్ ఆప్షన్స్ కూడా నేను ఆల్రెడీ ఒక 2024 కట్ ఆఫ్ ఇచ్చారు కదా, దాని మీద చేశాను.
55,000 ఉంటే మీరు less than or equal to పెట్టాలి అని ఒక కామెంట్ వచ్చిందండి. మీరు చెప్పింది less than or equal to కాదు sir, greater than equal to పెట్టాలి అని. అది కాదండి, less than or equal to పెడితే మనకు బెస్ట్ కాలేజీలు చూపిస్తుంది. మనం ఆ బెస్ట్ ఫస్ట్ పెట్టి తర్వాత రిమైనింగ్ ఆప్షన్స్ పెట్టాలి. మీరు గ్రేటర్ దాన్ ఈక్వల్ టు పెడితే ఏమేమి చూపిస్తుందో మొత్తం పెట్టాలి, ర్యాంక్ పెద్దగా ఉంటాయి. ఓకే, మీకు 55,000 ఉంది, లాస్ట్ ఇయర్ 90,000 కట్ ఆఫ్ అయిన కాలేజ్ అలాట్ అంటే అంతవరకు పెట్టాలి. ఓకే, మనకు బెస్ట్ కాలేజెస్ గురించి నేను చెప్పాను అనమాట. టాప్ నుంచి నార్మల్ కాలేజ్ వరకు నేను క్లియర్గా లిస్ట్ ఇస్తాను. Computer science web option order క్లియర్గా ఇస్తా. దయచేసి కన్ఫ్యూజ్ కాకండి, కన్ఫ్యూజ్ చేసుకోకండి. ఇది మీ లైఫ్. చిన్న మిస్టేక్ చేసినా మీకు ఫస్ట్ రౌండ్లో మిస్టేక్ చేసినారు అంటే చాలా డ్యామేజ్ అవుతుంది. సెకండ్ రౌండ్లో కరెక్షన్ చేసుకునే పాసిబిలిటీ ఉండదు. అందుకని ఒకటికి 10 సార్లు ఆలోచించి మీ ర్యాంక్ ఎంత నన్ను ఉండని, 90,000 ఉన్నా ఫస్ట్ బెస్ట్ కాలేజీలు పెట్టాలి, తర్వాత మిగతా పెట్టాలి. ఎలాగో counselling ఇలా చూస్తుంది, ఫస్ట్ జేఎన్టీయూ కాకినాడ వస్తుందా రాదా, ఇలా ఇలా మనకు టాప్ కాలేజ్ నుంచి చూసుకుంటూ వస్తుంది. బెస్ట్ కాలేజ్ పాసిబిలిటీ ఉంటే ఇస్తుంది, లేదంటే కిందికి వస్తుంటుంది. ఓకే, నువ్వు కింద ఉంది నార్మల్, నీ ర్యాంక్ వచ్చేసి 1,30,000 ఉంది, నువ్వు ఈ కాలేజ్ నుంచి ఈ కాలేజ్ వరకు పెట్టావు. ఓకే, counselling ప్రాసెస్ ఇలా చూస్తూ ఉంటుంది, చూస్తుంటే ఈ సీట్ నీకు అలాట్ చేస్తుంది అనమాట. అలా కాకుండా నీకు నువ్వే డిసైడ్ చేసుకొని నాకు వచ్చే కాలేజే పెడతా అంటే నీకు ఎలా తెలుస్తుంది? తెలియదు కదా. నార్మల్ కాలేజ్ నువ్వు సెలెక్ట్ చేసుకుంటే పొరపాటు జరుగుతుంది. సో జాగ్రత్తగా వెబ్ ఆప్షన్స్ విషయంలో మాత్రం ఒకటికి 100 సార్లు ఆలోచించాలి. నేను కూడా నా వైపు నుండి ఆర్డర్ ఇస్తా క్లియర్గా. కంప్యూటర్ సైన్స్ అని అనుకున్నా, ఈసీ అనుకుంటే, ట్రిపుల్ ఈ అనుకుంటే ఎలా క్లియర్ ఆర్డర్ ఇస్తా. ఆర్డర్ మీరు కూడా క్రాస్ చెక్ చేసుకోండి, కరెక్ట్ అనాలిసిస్ చేసుకొని మీరు పెట్టండి. I hope mistake జరగద్దు. మీకు మిస్టేక్ చేసినారు అంటే చాలా బాధ అవుతుంది. ఎవ్రీ ఇయర్ ఒక పేరెంట్ స్టూడెంట్ వాళ్ళని నాకు మంచి కాలేజ్ రావాల్సింది, జస్ట్ మిస్టేక్లో నార్మల్ కాలేజ్ కింది కాలేజ్ వచ్చింది సార్ అని బాధపడిన సందర్భాలు ఉన్నాయి. సో అందుకని నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఇది కొంచెం జాగ్రత్తగా ఉండండి వెబ్ ఆప్షన్ దగ్గర. ఇక మిగతా రిజిస్ట్రేషన్ ఫీజు, సర్టిఫికేట్ వెరిఫికేషను, ఇక్కడ అక్కడ ఏదైనా మిస్టేక్ అయితే వాళ్ళే చెప్తారు, counselling వాళ్ళే చెప్తారు ఇది నువ్వు మిస్టేక్, మళ్ళీ ఇంకొకసారి అప్లోడ్ చేయి సర్టిఫికేట్ అని. కానీ వెబ్ ఆప్షన్ దగ్గర చెప్పరు మళ్ళీ. ఓకే, నీకు కరెక్షన్ అనేది ఉండదు. ఒక్కసారి సీట్ అలాట్ అయిందంటే ఫస్ట్ రౌండ్లో అంతే, ఇక సెకండ్ రౌండ్ కోసం వెయిట్ చేయాల్సిందే. ఇక్కడ మాత్రం నీ చేతిలో ఉంటుంది. ఇక మిగిలిన స్టెప్స్ కరెక్షన్కి పాసిబిలిటీ ఉంటుంది. మనం హెల్ప్ సెంటర్ దగ్గరికి వెళ్ళినా, డైరెక్ట్ యూనివర్సిటీకి వెళ్ళినా ప్రాబ్లం రిజాల్వ్ చేస్తారు. కానీ వెబ్ ఆప్షన్స్ ఎలా అంటే నువ్వు ప్రయారిటీ ఇచ్చావు, నార్మల్ కాలేజ్కి ప్రయారిటీ ఇచ్చావు, నీకు ర్యాంక్ మంచిగా ఉన్నా ఎందుకు ఇచ్చావు, అందుకే నీకు నార్మల్ కాలేజ్ వచ్చింది, నువ్వు బెటర్ కాలేజ్ ఇవ్వాల్సింది ఫస్ట్, తర్వాత నార్మల్ కాలేజ్ ఇవ్వాల్సింది. అలా మొత్తం కాలేజీలు ఇచ్చింటే ఏమవుతుండే, నో లిమిట్ కదా. ఎన్ని కాలేజీలు 243 కాలేజెస్ ఉంటే 243 కాలేజెస్ నువ్వు ఆప్షన్స్ ఇచ్చుకోవచ్చు, ఆల్ బ్రాంచెస్ ఇచ్చుకోవచ్చు, నో లిమిట్. కాబట్టి మొత్తం కాలేజీలు ఇస్తే నీకు వచ్చేది బెస్టే వస్తుంది కదా నీ ర్యాంక్కి. అలా చూస్ చేసుకోండి, కన్ఫ్యూజ్ కాకండి, జాగ్రత్తగా డీల్ చేయండి. ఇది వెబ్ ఆప్షన్స్ విషయంలో.
ఇదండి నా వైపు నుండి. సో నెక్స్ట్ మీకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ ప్రతి స్టెప్ క్లియర్గా నేను నా వైపు నుండి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నా ఇంటెన్షన్ ఏంటి అంటే మీరు మిస్టేక్ చేయకండి, అది జాగ్రత్తగా ఒకటికి 2-3 సార్లు ఆలోచించి పెట్టండి. మీకు మంచి కాలేజీలో సీట్ వచ్చింది అంటే మనం సక్సెస్ అయినట్లే. ఇది మన ఛానల్ అండి, మన కోసం అండి. ఓకే, రూపాయి ఖర్చు లేకుండా ఓన్లీ మీ అందరికీ మిస్టేక్ చేయకుండా మంచి కాలేజ్ వచ్చిందంటే మనం సక్సెస్ అయినట్లే. ఇన్ఫర్మేషన్ ఇవ్వడం ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం, కరెక్ట్ వేళ. నెక్స్ట్ సబ్జెక్ట్స్ కూడా maths, physics, chemistry classes, bio క్లాసెస్ని కూడా మొత్తం ఫ్రీగా అప్లోడ్ చేయడమే మన target. Thank you for watching. Next వీడియోలో మనం మళ్ళీ కలుద్దామంటే అప్డేట్స్ ఏది ఉన్నా అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. All the very best my dear students. Certificates అన్నీ గ్యాదర్ చేసుకోండి. Thank you.